శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి అందరికీ. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ధనకనక వాహన వస్తువులన్నీ సమకూరాలని, మా తల్లి సరస్వతీదేవి మిమ్మల్ని అందరినీ కృపతో చూడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఎలా ఉండబోతున్నాయి, వారికి ఉండబడే కష్టాలేమిటి, వారికి ఉండబడే నష్టాలేమిటి, వారికి ఉండబడే లాభాలేమిటి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఒక సంవత్సర కాలం అంచనా వేసి నా శక్తి మేరకు నాకున్న జ్ఞానాన్ని రంగరించి ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఆదాయము రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యము ఒకటి, అవమానము ఐదు. మరొక్క మారు చెప్తున్నాను, ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. రెండు వేల ఇరవై నాలుగు మే రెండు వరకు గురువు మంచి లాభస్థానంలో ఉండి ఇప్పటి వరకు మిమ్మల్ని అందరినీ నడిపిస్తున్నాడు. అటు తర్వాత గురువు మారుతున్నాడు. గురువు మారడం మూలంగా మీకు అంత పెద్దగా లాభాలు జరగకపోవచ్చు. గురువు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉంటాడో అన్ని కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. నేను సూచించేది ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు రెండవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు, మే నెల వరకు మీకు ఏమైనా పనులు ఉంటే, శుభకార్యాలు ఉంటే అవన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఏదైనా గృహ నిర్మాణాలు లేదా ముహూర్తాలు ఉంటే వాటన్నిటి చేసుకోండి. ఎందుకంటే మంచి గురుబలంతో ఉన్నారు కాబట్టి మే రెండు వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. అటు తర్వాత మీకు గురువు లాభంలో ఉండడు, నష్టపరిచే విధంగా ఉంటుంది. దానివల్ల ఇబ్బందిదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఇకపోతే శని భగవానుడు కూడా ఈ రాశి వారికి సహకరించట్లేదు. ఐదవ ఇంట శని ఉన్నాడు. ఐదవ ఇంట శని ఉన్నప్పుడు ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు అనుకున్న ఫలితాలు రావు. సంతానం వల్ల ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మీ జ్ఞానానికి కూడా ఎంత కష్టపడ్డా కానీ ఫలితం రాకపోయే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మీకున్న గ్రహాలలో, మనకున్న తొమ్మిది గ్రహాలలో మీకు లాభాన్ని చేకూర్చే గ్రహం ఏదైనా ఉందయా అంటే అది ఒకే ఒక గ్రహము, అది రాహు. రాహు ఆరో వింట ఉన్నాడు. ఈ రాహు ఆరో వింట ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? రాహు ఆరో వింట మీకు సంవత్సర కాలంలో ఉంటాడు. ఈ ఉగాది నుండి మళ్ళీ ఉగాది వరకు మీకు లాభం చేకూర్చనున్నాడు. అనుకోని అదృష్టాలు, మీరు ఏదైతే చేద్దామనుకున్నా అది జరగదు. కానీ మీకు అనుకోకుండా ఏదో విధంగా ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, కుటుంబపరంగా కానీ, మీ పుత్రుల ద్వారా కానీ ఏదైనా ద్వారా మీకు లబ్ధి చేకూరనుంది. ఇంటి యజమాని కొడుకు సంతానంలో అమ్మాయి అయినా అబ్బాయి అయినా విదేశాలకు వెళ్ళాలని అనుకుంటే ఈ యొక్క తులారాశి వారి సంతానం విదేశాలకు వెళ్ళే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. రాహు ధూమగ్రహం కాబట్టి అతనికి వాయువేగంతో ప్రయాణిస్తాడు కాబట్టి ఈ విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలమైన వాతావరణం ఉంది. తులారాశి వారికి కానీ, తులారాశిలో ఉన్న తల్లిదండ్రుల పుత్రులకు కానీ అవకాశాలు బాగా ఉంటాయి. ఇకపోతే రాహు చేసే లాభాలు ఏమిటి అని అంటే, మనం తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, మన సోదరుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, స్థిరాస్తులే కానీ, స్థలాలే కానీ, ఇల్లే కానీ, ఏదైనా కానీ వివాదాలలో ఉంటే రాహు ఇట్టే పరిష్కారం చేసేసి మీకు రావాల్సిన లాభాలను ఖచ్చితంగా అనుకున్న దానికంటే రెట్టింపుగా ఇస్తాడు. ఇతరత్ర లక్కీ కూపన్స్ కానీ, ఇంకా మీకు ఏదైనా చీటీలో కానీ మీరు ఏదైనా యాక్షన్లో పాల్గొంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో ఈ రాహు కారణం చేత వస్తుంది. ప్రేమ వివాహాల గురించి వెంపర్లాడేవారు ఇప్పటి వరకు పెండింగ్లో ఉండి ఒకరికొకరు ఇష్టపడి వివాహాలు చేసుకోకుండా పెద్దలు అడ్డుపడుతూ ఉంటే ఈ రాహు కారణం చేత పెద్దల వల్ల ఆ వివాహాలన్నీ సంపూర్ణంగా పూర్తవుతాయి. కానీ మే రెండు వరకు మాత్రమే ఈ తులారాశి వారికి గుల గురుబలం ఉంది. వివాహాల విషయంలో మే రెండు వరకే మీరు సంపూర్ణంగా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటు తర్వాత మీకు గురుబలం ఉండదు, వివాహాలు మీకు శుభకార్యాలు అంతగా లాభించవు. రాహు చేసే కార్యక్రమం ఏమిటంటే లబ్ధి చేకూరుస్తాడు కానీ శుభముహూర్తాలు కానీ ఇంకేవైనా కానీ అవి చేయడు. మీకు రావాల్సిన ఆస్తిపాస్తులు, బ్యాంకు రుణాలు ఏదైనా కానీ ఇట్టే పరిష్కారం చేస్తాడు, అద్భుతంగా చేస్తాడు. ఇకపోతే మొత్తానికి ఈ ఉన్న తొమ్మిది గ్రహాలలో తులారాశి వారికి బాగా లబ్ధి చేకూర్చే గ్రహం మాత్రం ఒక రాహువే. మిగతా గ్రహాలన్నీ కూడా ఏవి అందుబాటులోకి లేవు, అవి సరిగా లేవు. లాభం చేకూర్చడమే కానీ లేదు, నష్టాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సంవత్సరం మధ్యకాలంలో రాహు వల్ల అనుకోని అదృష్టాలు మీకు వెంటాడతాయి. సంవత్సర చివరిలో అంటే మళ్ళీ ఉగాదికి ముందు ఒక నెల రోజుల ముందు ఎంతో కొంత సౌఖ్యంగా ఉండి లాభం చేకూరే అవకాశం ఉంది. మొత్తం మీద మీకు శ్రమ తగ్గ ఫలితం రాహు ఇవ్వదలుచుకున్నాడు. ఇకపోతే చిరు వ్యాపారాలు చేసేవారు మీరు నిశ్చింతగా చేయండి. రాహు తోడుతో మీకు అద్భుతంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక పెట్టుబడులు పెట్టే విషయంలో, ఏదైనా స్పెక్యులేషన్ విషయంలో కానీ, షేర్ మార్కెట్ బిజినెస్ విషయంలో కానీ మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం లేదు. నిర్భయంగా పెట్టండి. ఈ యొక్క షేర్ మార్కెట్ కానీ, సినిమా రంగం కానీ, స్పెక్యులేషన్స్ కానీ, ఇంకా ఏదైనా మంచి బిజినెస్లు కానీ రాహు వల్ల మీకు బాగా లాభం చేకూరనుంది. అనుకోని అదృష్టాలు అంటే ఒక రూపాయి పెడితే పది రూపాయలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాహు అంతా ఎంతైతే భయకంపితలం చేసే గ్రహము లాభాన్ని చేకూర్చే విషయంలో రాహు అద్భుతంగా చేస్తాడు. ఇది ఖచ్చితంగా నా అనుభవంలోకి వచ్చిన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే కుటుంబ బాంధవ్యాల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అన్నదమ్ముల మధ్య సఖ్యతగా ఓపికగా ఉండవలసిన అవసరం ఉంది. సోదరి సోదరులతో సక్రమంగా ఉండవలసిన అవసరం ఉంది. యువతీ యువకులకు ముఖ్యంగా సూచిస్తున్నాను, ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో యువతి యువకులు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేయవలసిన మా ఉంది. అలాగే మీ నోటు దురుసుదనాన్ని తగ్గించుకొని పెద్దల పట్ల గౌరవభావంతో వండుకుంటూ మీ మాట సాగదన్న విషయాన్ని గుర్తెరిగి ఎలాగైతే పని తీసుకోవాలో, ఏ విధంగా అయితే మనం ముందుకు పోవాలో ఆ విషయాన్ని ఆలోచన చేసుకోవాలి.
ఇది క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఈ ఫలితాలు. మరొక్క మారు గుర్తు చేస్తున్నాను, ఆదాయం రెండు, వ్యయము ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అగౌరవం ఐదు. దీన్ని బట్టి మీ యొక్క jatakam తెలిసిపోతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది, వ్యయం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని గౌరవించేవారు ఒకరైతే అవమానించేవారు ఐదుగురు. కాబట్టి ఆచితూచి అడుగులు వేసుకుంటూ ఈ సంవత్సర కాలం మీరు వెళ్ళబుచ్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ గురు బలాన్ని పొందాలని అనుకున్నప్పుడు శ్రీ మహాలక్ష్మిని ఆరాధించండి. అమ్మవారిని ఏదైనా స్త్రీ రూపాన్ని కనుక ఆరాధిస్తే ఈ యొక్క గురు యొక్క బలం పెరిగిపోతూ ఉంటుంది. ఈ శని కూడా సరిగా లేని కారణంగా ఆ పరమేశ్వరుని ప్రార్థించండి. వీలైతే శనికి తైలాభిషేకం చేయించండి. ముఖ్యంగా ఈ గోచారం అనేది ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది. కానీ నిజానికి నేను చెప్పేది ఏమిటంటే, ప్రతిసారి చెప్తూ ఉంటాను, జాతకాన్ని కనుక విశ్లేషింపజేసుకుంటే జీవితంలో ఎక్కువ శాతం లబ్ధి చేకూరుతాం. పది సంవత్సరాల కాలాన్ని మనం తెలుసుకోగలుగుతాం. దానికి మంచైనా చెడైనా దాన్ని మనం సరిగ్గా సరిదిద్దుకోగలుగుతాం. కాబట్టి జాతకాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నట్టే ఏదుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. మీ పూర్తి పేరు, మీ గోత్రము, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ బర్త్ టైము, బర్త్ ప్లేస్ ఇవన్నీ కనుక ఉండేది ఉంటే ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రము మీకు సహాయాన్ని అందిస్తూ ఉంటుంది. ఒకవేళ పేరు లేని వారు, డేట్ ఆఫ్ బర్త్ లేని వారు కనుక ఉంటే వారి హస్తరేఖల ద్వారా మనము భృగునాడి జ్యోతిష్యం ద్వారా కూడా తెలుసుకోవచ్చును. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు అన్ని విషయాలు సవివరంగా తెలియజేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.